Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. సో ఒకవేళ మీరు ఇంట్రాడే చేయాలనుకుంటున్నారు, ఇది సింపుల్గా కాన్సెప్ట్ అనేది క్లియర్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే మనకి ఇక్కడ పివోట్ పాయింట్స్ అనేది ఉంటాయి. సో ఈ యొక్క టెక్నిక్ అనేది యూస్ చేయండి, వెరీ క్లియర్గా వీడియో అనేది చూడండి. ఇక్కడ పివోట్ పాయింట్స్ అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలి అంటే కూడా టర్నింగ్ పాయింట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ టర్నింగ్ పాయింట్స్ని మనం అండర్స్టాండ్ చేసుకోగలిగితే దాని ఏంటంటే బ్యూటిఫుల్ ట్రేడ్ అనేది తీసుకోవచ్చు డెఫినెట్గా. సో చూడండి, మనకి మార్కెట్లో ఇలా పైకి వెళ్ళింది అనుకుందాం. పైకి వెళ్ళిన తర్వాత కిందకు వస్తుంది. కిందకు వచ్చిన తర్వాత ఇదేమంటాం, సింపుల్గా చెప్పాలంటే ఒక పివోట్ పాయింట్ అనమాట. అంటే ఒక ఇంపార్టెంట్ టర్నింగ్ పాయింట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీన్ని మనం సింపుల్గా రెసిస్టెన్స్ అంటాం. ఎప్పుడైతే రెసిస్టెన్స్ అనేది మనకి బ్రేక్అవుట్ అయిందో ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీ అనేది మీరు కానీ అబ్జర్వ్ చేశారంటే డెఫినెట్గా ఒక మంచి స్కాల్పింగ్ అనమాట. లైక్ 20 పాయింట్స్ కానీ అండ్ 30 పాయింట్స్, 10 పాయింట్స్ ఇలా స్కాల్ప్ చేసేదానికి చాలా హెల్ప్ అవుతుంది. అయితే చూడండి, మార్కెట్లో ఇది రెసిస్టెన్స్ అనుకున్నాం కదా, కిందకు వచ్చిన తర్వాత ఈ యొక్క లెవెల్ దగ్గర ఫస్ట్ అటెంప్ట్లో ఎప్పుడు అటెంప్ట్ చేయొద్దు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ఇక్కడ ఎవరైనా బై చేశారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నేను బై చేసి పెట్టాను, ఒక 100 లాట్స్ బై చేశాను. కానీ మార్కెట్ ఏమైందంటే కిందకి వెళ్ళింది. నా యొక్క ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్తుంది అని చెప్పేసి, బట్ కిందకి వెళ్ళిపోయింది. నేనేం చేస్తానంటే ఈ ప్రైస్కి వచ్చినప్పుడు ఇమీడియట్గా ఏం చేస్తానంటే సెల్ ఆర్డర్ పెట్టి ఉంచుతా. అందుకని ఇమీడియట్గా ఎప్పుడైతే రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చిందో, ఈవెన్ దో మార్కెట్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు కూడా ఇక్కడ కొంత ప్రెషర్ అనేది తీసుకునిద్ది, అందుకని పుల్ బ్యాక్ అనేది జరిగింది. బట్ సెకండ్ టైం కన్నా మనకి సెకండ్, థర్డ్, ఫోర్త్ టైంలో కన్నా దీనికన్నా బ్రేక్అవుట్ చేసిందంటే డెఫినెట్గా మనకేంటంటే అక్కడ నుంచి కూడా ఫర్దర్గా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉండదు. బట్ ఈ యొక్క లైన్ పైన మనకి ఈ యొక్క క్యాండిల్ ఏదైతే ఉందో ఇది క్లోజింగ్ అనేది ఇవ్వాలి. This is called ఏంటంటే క్లోజింగ్ బేసిస్ బ్రేక్అవుట్ అంటాం సింపుల్గా. అదేవిధంగా టెక్నికల్గా చెప్పాలి అంటే కూడా మనకి మార్కెట్ ఇలా వచ్చిన తర్వాత ఇదేమవుతుందంటే సపోర్ట్ అనమాట. సపోర్ట్ అని ఎందుకు అంటున్నాం, ఇక్కడ డిమాండ్ అనేది exceeds the suppliers. Okay, supply కంటే కూడా అక్కడ డిమాండ్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ మార్కెట్ అనేది బౌన్స్ అయింది. అగైన్ మార్కెట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇమీడియట్గా మనం ఏంటంటే ఇక్కడ సెల్ చేయకూడదు. ఎప్పుడైతే ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్అవుట్ అవుతుందో అప్పుడు మనం సెల్లింగ్ ఆపర్చునిటీ అనేది తీసుకోవాలి. అండ్ చూడండి, మార్కెట్లో ఎలా ఉంటుందంటే ఈ యొక్క రెసిస్టెన్స్ ఉంది, సపోర్ట్ ఉంది కదా, బౌన్స్ అయింది, ఇది సపోర్ట్గా మార్క్ చేసుకున్నాం. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే మళ్ళీ ఇదే లెవెల్ దగ్గర ఏమవుతుందంటే చూడండి, ఇక్కడ ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ సపోర్ట్ తీసుకొని బౌన్స్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేశారో వాళ్ళందరూ కూడా ఇక్కడ స్ట్రక్ అయిపోతారు. ఎందుకంటే బౌన్స్ అవ్వాల, యాక్చువల్గా మార్కెట్ ఏమైందంటే కిందకు వెళ్ళిపోవడం జరిగింది. అండ్ మళ్ళీ ఇదే ప్రైస్కి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ ఎవరైతే ఎక్స్పెక్టేషన్తో బై చేశారో అంటే లాంగ్, వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ సెల్లర్స్గా మారిపోతారు. అందుకని మళ్ళీ ఇక్కడ సెల్లింగ్ ప్రెషర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ సెల్లింగ్ ప్రెషర్ అనేది వీక్గా ఉందనుకోండి, then మనకి క్యాండిల్ అయితే ఈ యొక్క లెవెల్ పైన ఇట్లా క్లోజింగ్ ఇస్తుంది. దీన్ని క్లోజింగ్ బేసిస్ బ్రేక్అవుట్ అంటాం. ఓకే, ఇక్కడ మీకు ఒకసారి 15 మినిట్స్ టైం ఫ్రేమ్లో అంటే 5 మినిట్స్ టైం ఫ్రేమ్లో మనం ఇది చూద్దాం. ఓకే, సో చూడండి, ప్రీవియస్గా మనకి ఎలా రెసిస్టెన్స్ అనేది ఉందనేది ఇక్కడ క్లియర్గా చూస్తే ఇది రెసిస్టెన్స్ పాయింట్ డెఫినెట్గా. ఎందుకంటే ప్రీవియస్గా మార్కెట్ ఏమైంది, ఇక్కడికి వచ్చి స్ట్రగుల్ అయింది, అంటే కిందకు వచ్చింది. ఈరోజు ఏం జరిగిందంటే ఈ యొక్క లెవెల్ అనేది మనకి స్ట్రగుల్ అయింది. సో సేమ్ చార్ట్ మనం ఈవెన్ 5 minutes time ఫ్రేమ్లో చూసినా సరే వెంటనే ప్రీవియస్గా ఏదైతే మార్కెట్ స్ట్రగుల్ అయిందో అదే లెవెల్లో మనకి రియాక్షన్ అనేది కనిపించింది. సో ఒకవేళ మీరు స్కాల్పింగ్ అని చేసేవాళ్ళైతే ఈ పాయింట్ దగ్గర అంటే అంత ఛాన్స్ ఇవ్వలేదు. 1 minute time ఫ్రేమ్లో ఏదైనా రిజెక్షన్ జరిగిందని చూద్దాం. రిజెక్షన్ జరిగింది, ఒకవేళ ఛాన్స్ తీసుకుంటా నేను అంటే వెంటనే ఏంటంటే కొద్దిగా పుట్టు తీసుకొని ఇక్కడ నుంచి కూడా కిందకనేది వచ్చింది కాబట్టి ప్రాఫిట్ అనేది బుక్ చేసుకోవచ్చు. బట్ అగైన్ ఆ లెవెల్ కాకుండా ఇక్కడ చూడండి, మనకి సపోర్ట్ అనేది తెలియాలి. సపోర్ట్ విషయానికి వస్తే ఇది క్లియర్గా సపోర్ట్ అనమాట ఇక్కడ. Okay, there is no doubt. ఎందుకు సపోర్ట్ అంటున్నామంటే చూడండి, మార్కెట్ ఈ ప్రైస్ దగ్గరకు వచ్చింది, పైకి వెళుతూ ఇలా పైకి వెళుతూ ఇక్కడికి వచ్చింది, బౌన్స్ అయింది. ఈ లెవెల్ దగ్గర బ్రేక్అవుట్ అయింది కానీ క్లోజింగ్ ఇవ్వలేదు. సో ఈ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకుంది, ఈ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. కొద్దిగా సపోర్ట్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను, ఇది అడ్జస్టబుల్ అనమాట. ఇది పర్ఫెక్ట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకు పర్ఫెక్ట్ అంటున్నానంటే ఇక్కడ నేను మార్క్ చేస్తున్నా చూడండి, ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది, ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది. క్లియర్గా మనకి స్ట్రక్చరల్గా ఈ పాయింట్ దగ్గరికి రాగానే అంటే 53,023 దగ్గరికి రాగానే వెంటనే బయింగ్ అనేది జరిగింది. బట్ ఈరోజు ఏం జరిగింది అనేది మనం లోవర్ టైం ఫ్రేమ్స్కి వెళ్దాం. మనం చూస్తుంది ఏంటంటే బిగ్గర్ టైం ఫ్రేమ్ అనమాట. బిగ్గర్ టైం ఫ్రేమ్లో మనకి 15 minutes candle breakout అయ్యి క్లోజింగ్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి వెళుతుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి మార్కెట్ 100 పాయింట్స్ రేంజ్లో ట్రేడ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి 1000 పాయింట్స్ రేంజ్లో కూడా ట్రేడ్ అవ్వచ్చు. సో 1000 పాయింట్స్ ట్రేడ్లో రేంజ్ అవుతున్నప్పుడు ట్రేడ్ అవుతున్నప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద క్యాండిల్స్ వస్తాయి. ఇక్కడ నుంచి కూడా 15 minutes candle breakout చేసి కూడా ఇంకా ఫర్దర్గా ఎక్స్టెండ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. బట్ ఒక్కొక్కసారి స్మాల్ రేంజ్లో ట్రేడ్ అయ్యేటప్పుడు ఏంటంటే మన కన్ఫర్మేషన్ కోసం 15 minutes candle కానీ లేకపోతే 30 minutes candle కానీ 1 hour candle కానీ చూసామంటే మనం లాస్ట్ పర్సన్ అయిపోతాం అన్నమాట. ఈ క్యాండిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్యాండిల్ అయిపోయిన తర్వాత అంటే 15 minutes time frame ఇది బై చేసామనుకోండి, పుట్టు మనం పుట్ అనేది ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ తీసుకుంది. అందుకని మనం ఏం చేయాలంటే చాలా యాక్యురేట్గా ఎంట్రీ తీసుకోవడానికి 5 minutes best, లేదు అంటే కూడా 3 minutes time frame కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. 3 minutes time ఫ్రేమ్లో మనం చూస్తే ఇక్కడ చూడండి, ప్రీవియస్గా ఏదైతే మనం సపోర్ట్ అనుకున్నామో ఇక్కడ ఎగ్జాక్ట్గా రియాక్షన్ కనిపించింది. This is called reaction. Reaction కనిపించింది కానీ ఈ యొక్క క్యాండిల్ హై అయితే బ్రేక్అవుట్ అయిందా? లేదు, అవ్వలేదు. సో నెక్స్ట్ మనకి క్యాండిల్ బ్రేక్అవుట్ అయింది, ఇది 3 minutes time ఫ్రేమ్లో. బట్ క్యాండిల్ బ్రేక్అవుట్ అవుతున్నప్పుడు ఇది మల్టిపుల్ టైమ్స్ టెస్ట్ చేసింది, 1, 2, మూడోసారి. అండ్ మనం ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ అవుతున్న వెంటనే ఏం చేయొచ్చు అంటే పుట్ అనేది బై చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఇక్కడే స్టార్ట్ అయింది, ఇక్కడే స్టార్ట్ అయిపోయింది సెల్లింగ్ అనేది స్టార్ట్ అయ్యి ఇక్కడ ఫాస్ట్గా మూవ్ వస్తుంది అనమాట. మనం తొందరగా క్యాప్చూర్ చేయాలి దాన్ని. ఓకే, ఒకవేళ ఇక్కడ క్లోజ్ అయిన తర్వాత తీసుకుంటే కూడా కొద్దిగా ప్రాఫిట్ వచ్చింది. ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. ఈ యొక్క క్లోజింగ్ తర్వాత తీసుకుంటే మనకి 90 పాయింట్స్ అయితే మూవ్ అయింది. సో స్కాల్పర్కి 10-20 పాయింట్స్ డెఫినెట్గా వస్తుంది, ఎందుకంటే 90 పాయింట్స్ అంటే మనకి ఎట్ the money option తీసుకుంటే కూడా 45 పాయింట్స్ దాకా రావడం అనేది జరుగుతుంది. ఓకే, ఎనీహౌ నేనేం చెప్తున్నానంటే ఇక్కడ చూస్తే మనకి బ్రేక్అవుట్ అయింది కదా. బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు మనం గమనించాల్సింది ఫస్ట్ బిగ్గర్ పిక్చర్ నుంచి, అంటే 15 minutes time frame ఏదైతే ఉందో దాంట్లో చూడకుండా 5 minutes time frame, 3 minutes time frame, 2 1 minutes time ఫ్రేమ్కి switch చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది వెరీ డిఫికల్ట్ ఛాలెంజ్ అనమాట లైవ్లో. ఎనీహౌ ఇది ప్రొసీజర్. దాని తర్వాత చూడండి మనకేమైంది, ఇది మనం సపోర్ట్ అనుకున్నాంగా, క్లియర్గా సపోర్టా కదా? ఎస్, సపోర్ట్ బ్రేక్అవుట్ అయింది. నా ఎగ్జాక్ట్గా ఆ యొక్క సపోర్ట్ దగ్గరికి రాగానే మళ్ళీ వెంటనే ఏం జరిగిందంటే ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. చెప్పా కదా, ఇక్కడ ఎవరైనా బై చేసి ఉన్నట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ బై చేసాం మనం, ఇది పైకి వెళ్తుంది సపోర్ట్ తీసుకొని కిందకి వెళ్ళింది, వెంటనే ఆ ప్రైస్ రాగానే ఏం చేస్తారంటే వాళ్ళు డంప్ చేసేస్తారు, అమ్మయ్య నా ప్రైస్ వచ్చింది. ఎప్పుడు కూడా హ్యూమన్ ఎమోషన్స్ అలాగే ఉంటాయి అన్నమాట. ఎనీహౌ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇమీడియట్గా డంప్ చేసినట్టు తెలుస్తుంది. ఇక్కడ కానీ మనం ఏదైనా క్యాండిల్ స్టిక్స్ రిజెక్షన్ జరిగినా, ఓకే ఈ క్యాండిల్ అయితే బాగానే ఉంది, ఫస్ట్ క్యాండిల్ దగ్గర మనం ఎంట్రీ తీసుకోలేం. ఈ క్యాండిల్ ఏం జరిగిందంటే బేరిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ అయితే జరిగింది. సో ఎవరైనా రిస్క్ తీసుకోవాలనుకుంటే ఈ క్యాండిల్ కింద తీసుకుని ఇక్కడ స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. అఫ్ కోర్స్ ఒకసారి చూద్దాం అక్కడ నుంచి కూడా ఎంత కిందకి వెళ్ళింది అనేది. ఓకే, సో కొద్దిగా అయితే రావడం జరిగింది, ఒక 58 పాయింట్స్ 50 పాయింట్స్ రఫ్గా 20-25 పాయింట్స్ అయితే ప్రాఫిట్ అయితే రావడం జరిగింది. బట్ చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఇక్కడ ఏం జరిగింది అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రీవియస్గా ఇంతకుముందు చెప్పుకున్నాం కదా బ్రేక్అవుట్ గురించి. ఇక్కడ బ్రేక్అవుట్ ఫస్ట్ అటెంప్ట్ ఇది చూడండి, ఫస్ట్ అటెంప్ట్ రెసిస్టెన్స్. ఓకే, ఇది మనకి సపోర్ట్ అనమాట. ఇప్పుడు ఏమైందంటే రెసిస్టెన్స్ అయింది, ఎందుకంటే డంప్ చేస్తున్నారు ఇక్కడ. బట్ ఇక్కడ ఈ క్యాండిల్ ఏం చెప్తుందంటే సెల్లింగ్ లేదు ఏం లేదని చెప్పేసి బ్రేక్అవుట్ చేసింది. వెరీ గుడ్ క్యాండిల్ ఇది. ఓకే, నా ఏంటంటే this is the confirmation candle and మనం ఎంట్రీ తీసుకోవచ్చు. అక్కడి నుంచి కూడా మళ్ళీ మార్కెట్ ఎన్ని పాయింట్లు మూవ్ అయిందన్నది ఒకసారి చూద్దాం. ఓకే, ఎగ్జాక్ట్గా ఇలాగే మనం ట్రేడ్ చేయక్కర్లేదు, కానీ 130 పాయింట్స్ అంటే రఫ్గా మనకి 60-70 పాయింట్స్ రావడం జరిగింది. 65 పాయింట్స్ అనుకోండి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. అయితే ఇక్కడ మీరు ట్రేడ్ తీసుకునేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క స్ప్లిట్ చేసుకోండి ట్రేడ్ని. ఓకే, 100% ట్రేడ్స్ ఒకటేసారి ఎగ్జిక్యూట్ చేయకుండా, ఎందుకంటే వెరీ బిగ్ క్యాండిల్ కాబట్టి డెఫినెట్గా ప్రాఫిట్ బుకింగ్ జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటిప్పుడు స్టక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ 50% ఏంటంటే బ్రేక్అవుట్ దగ్గర మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. రిమైనింగ్ పుల్ బ్యాక్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్యాండిల్ బాగుంది, సపోర్ట్ తీసుకుంది, అండ్ మనం ఇక్కడ నుంచి చూసినట్టు కొద్దిగా వెళ్ళింది, మళ్ళీ రిట్రేస్ తీసుకుంది. పుల్ బ్యాక్లో మనం 50 రూపాయల దగ్గర బై చేసాం అనుకోండి ఆప్షన్, ఫర్ ఎగ్జాంపుల్ అది 45కి వచ్చింది. Then ఏంటంటే యావరేజింగ్ టెక్నిక్ అనేది కూడా యూస్ చేసుకోవచ్చు. Then డెఫినెట్గా మీ యావరేజ్ కాస్ట్ అనేది ఇక్కడ కంటే కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ నుంచి ఇంకా మంచి పొటెన్షియల్ మూవ్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా మీరు ఏంటంటే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని సింపుల్గా యూస్ చేసుకుని టెక్నికల్గా అండ్ ఆ యొక్క లోవర్ టైం ఫ్రేమ్స్కి స్విచ్ చేసుకున్నారంటే వెరీ యాక్యురేట్గా ట్రేడ్స్ అనేవి దొరుకుతాయి. బట్ ఏంటంటే డెఫినెట్గా it's challenging ఉంటుంది. ట్రేడ్ చేసేటప్పుడు ఏంటంటే మీరు చాలా ఎఫిషియెంట్గా రిస్క్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.